జాగ్రత్తగా వచ్చేయండి. నిద్రపోయారు కదా కొంచెంసేపు. ఓకే ఓకేనమ్మా, ఓకే బాయ్.
నాలుగు చాపండి, కళ్ళు పెద్దగా తెరవాలి.
అలా అలాగే అలాగే అలాగే. Okay, very good very good very good. అలా అలా వెనక్కి వచ్చేసేయండి, వెనక్కి వచ్చేసేయండి. కంఠాన్ని ఇలా సవరించుకోవాలి, కంఠాన్ని ఇలా సవరించుకోవాలి. ఓకే, ఇప్పుడు పద్మ రిలీజ్ చేసుకోండి. పద్మ రిలీజ్, కాళ్ళు ఫ్రీ చేసుకోండి. పద్మ రిలీజ్, కాళ్ళు ఫ్రీ చేసుకోవాలి. రెండు చేతులు రైట్కి, కాళ్ళు లెఫ్ట్కి. వజ్రాసన్, వజ్రాసనకి రండి. శీఘ్ర బస్సు చేద్దాం. వజ్రాసనం శీఘ్ర బస్తిగా. కాలు మోకాళ్ళ మీద లేవండి, మోకాళ్ళ మీద లేవండి. Very good very good very good very good. అలా చేయాలా. ఇక చైర్స్ ఇక్కడ తీసుకొచ్చాడు sir. Very good very good very good. Okay, కొద్దిసేపు అలాగే ఉండండి, కొద్దిసేపు అలాగే ఉండండి. మన ఆరోగ్యం భద్రంగా ఉండాలంటే వెరీ గుడ్. అక్కడ ఏమి ఉండలేండి, మీరు కంగారు పడరు. రోజు అలా అరుస్తారు కాసేపు, అదే ఎక్సర్సైజ్. అదిగో. ఓకే, కాలు దూరం, మోకాలు దూరం పెట్టుకోవాలి. మోకాలు దూరం దూరం దూరం. ఓకే, దూరం పెట్టుకున్నారు కదా మోకాళ్ళు. భద్రాసన స్థితులు చేస్తున్నాం మనం. ఇప్పుడు మీ రెండు చేతులు ఇలా వెనక లాక్ చేసుకోండి సార్, లాక్ చేసుకోండి. పూర్తి శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ అలాగే మీరు రైట్ వైపుకి రండి, రైట్ వైపుకి రండి. అమ్మ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో అవన్నీ కూర్చుని చేసేయండి సార్. ఇప్పుడు ఈ చేయి ఇది వెనక్కి వెళ్ళదు కదా, అప్పుడు ఇలా చేయి ఇలా పైకి పెట్టుకోండి అంతే. ఓకే, మీకు కుర్చీ కదా వెనక్కి వెళ్ళదు కాబట్టి అన్నీ చెప్తాను, కొన్ని ప్రాణాయామాలు అన్నీ మీకు చెప్తాను. ఓకే, అంతే. మీ చేయి నొప్పి వస్తే పైకి తీసుకురావద్దు చెయ్యి. మళ్ళీ శ్వాస పీల్చుకుంటూ అలాగే రావాలి. శ్వాస వదులుతూ అలాగే లెఫ్ట్ వైపు, అలా లెఫ్ట్ వైపు రావాలి. రేపు వచ్చేయాలి, మానకూడదు రేపు. ఓకే, వెరీ గుడ్, బాగా చేసావు, చాలా బాగా చేసావు నాన్న. మళ్ళీ శ్వాస పీల్చుకుంటూ అలాగే పైకి రండి. శ్వాస వదులుతూ అలా ముందుకు రండి. దూరం ఉండాలి కదా, మోకాళ్ళు దూరం ఉండాలి. ఇది పన్నెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇక్కడ ఫ్రీ యోగా. మీ ఫ్రెండ్స్ కట్ట అందరికీ చెప్పండి, కృష్ణకాంత్ పార్క్లో ఫ్రీ యోగా పొద్దున్న ఐ ఐదున్నర నుంచి ఏడు దాకా ఫ్రీ యోగా చెప్తారని. రండి అందరూ, మీ ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోండి, అనారోగ్యాన్ని పోగొట్టుకోండి.
మళ్ళీ శ్వాస పీల్చుకుంటూ స్లోగా రండి, ఒకేసారి హఠాత్తుగా రాకూడదు, స్లోగా రావాలి. ఓకే, ఇప్పుడు మీరు రెండు చేతుల్ని ఇలా పెట్టుకోండి సార్. ఇలా పెట్టుకుని ఓకే, ఈరోజు ఎన్ని సింహాలు గర్జించాయి? మూడో సింహం గర్జిస్తుంది ఈరోజు. కట్టాలి, కానీ గర్జించాలి, గర్జించాలి. Very good, very good. అంతేనమ్మా, ఏం చేద్దాం అంతే. Very good, very good. ఇలా కంఠాన్ని ఇలా సవరించుకోండి, కంఠాన్ని ఇలా సవరించుకోండి సార్, సవరించుకోండి. ఈవేళ అసలు మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారు, మామూలుగా లేదు. అద్భుతం, ఏదైనా అవలేలుగా చేసేస్తున్నారు మీరు. అలా చేయాలా? ఓకే, అలాగే మార్జాలాసన్, మార్జాలాసన్ పూర్తి శ్వాస తీసుకోవాలి, వదలాలి. <laughs> ఏమండి మీకే క్రెడిట్ ఇచ్చారు నరేంద్ర గారు. చేయాలా, చేయాలా. వెరీ మార్జాలాసనం అంటే పిల్లి, పిల్లి ఏ విధంగా విన్యాసాలు చేస్తుందో ఆ విధంగా మనం శరీరాన్ని విన్యాసం చేస్తామో దాన్నే మార్జాలాసనం అంటాం. శ్వాస తీసుకున్నప్పుడు గూను పెట్టుకోవాలి, శ్వాస వదిలినప్పుడు నడుని బాగా వంచాలి. అలాగే నెమ్మది నెమ్మదిగా నిరాడంబరాసనకు వచ్చేయండి. నిరాడంబరాసనం అనేది మీరు పడుకుని లేవగానే బద్ధకం వేస్తే ఇలా చేయండి, బద్ధకం అంతా వదిలిపోద్ది. రెండు కాళ్ళతో చేయండి, రెండు కాళ్ళతో. అమ్మా రామలక్ష్మి గారి ప్రవచనాలు ఉన్నాయి, వింటారా? అలా ఇలా వచ్చేయండి, అదే చెప్తారు, ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇప్పుడు రెండు కాళ్ళతో చేద్దాం, రెండు కాళ్ళతో. ఇప్పుడు నౌకాసన్, ఇలా ముందు ఇలా అండి, కొద్దిసేపు ఒక పది సెకండ్ విశ్రాంతి తీసుకోండి. అలా రెండు చేతులు దగ్గర పెట్టుకోండి, దగ్గర అంటే కలవకూడదు అంతే. కాళ్ళు దగ్గర పెట్టుకోండి, కాళ్ళు పూర్తి కలిసిపోవాలి. ఇప్పుడు పొట్ట మీద ఊగుతూ ఉండండి సార్, అలాగే పొట్ట మీద ఊగుతూ ఉండాలి. ఈ నౌకాసనం చేస్తున్న అబ్జర్వ్ చేయండి. Very good, very good. కొద్దిసేపు విశ్రాంతి, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. అలాగే వీపు మీదకి వచ్చేయండి సార్. వీపు మీదకి వచ్చే సైక్లింగ్, సైక్లింగ్ చేద్దాం. సైక్లింగ్, సైక్లింగ్, రెండు చేతులు కొట్టేసుకోండి. ఇలా ఇలా అంటుంటారమ్మా చాలు, అంతే. కాళ్ళు చేతులు అంతే, కుర్చీలోనే అంతే. వెరీ గుడ్, వెరీ గుడ్, అంతే, కరెక్ట్గా చేస్తున్నారు. ఇలా ఇలా మళ్ళీ reverse reverse cycling reverse cycling చేస్తే మొత్తం కవర్ చేస్తున్నాడు. ఇప్పుడు అటు వెళ్ళిపోండి, టూ మొఖాలు అటు ఉన్నాయి కదా. Very good, very. కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి సార్, కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి. హాయిగా శ్వాస తీసుకుని వెళ్తూ ఉండండి. ఇప్పుడు ఆదివారం మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏమండి మర్చిపోయారు ఆదివారం పాదహస్తాసన స్థితులు. ఆయన గుర్తుకొచ్చింది, పాదహస్తాసన స్థితులు. సీట్ ఆధారంగా చేసుకుని, సీట్ ఆధారంగా చేసి కాళ్ళు చేతులు థర్టీ డిగ్రీస్ తీసుకోండి. థర్టీ డిగ్రీస్ అంతే. ఇదేమో చేయడానికి ఈజీ, ఉండడానికి కష్టం. పది సెకండ్లు అయిపోయేటప్పటికి ఎప్పుడు రిలీజ్ చేస్తారా బాబు యాసన అనుకుంటారు. కొద్దిసేపు ఉండండి ఆ విధంగా రిలాక్స్ హా అంటారు చూడండి. హా, వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు థర్టీ అయిపోయింది సార్. ఫార్టీ ఫార్టీ డిగ్రీస్లో పెట్టుకోవాలి. ఫార్టీ ఫార్టీకి రావాలి. ఫార్టీ, వెరీ గుడ్. జాగ్రత్తగా రండి అమ్మా, ఇబ్బంది పడి చేయొద్దు. వెరీ గుడ్, అంతే. రండి రండి రండి, ఇద్దరు రండి, ఖాళీగా ఉంది అక్కడ రండి. Relax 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 relax. ఇప్పుడు సిక్స్టీకి వద్దామండి. సిక్స్టీలో మీరు టై దగ్గర పట్టుకోవచ్చండి. సిక్స్టీలో మీరు ఇంతకు ముందులాగానే పెట్టుకోండి అమ్మా. కుర్చీ బాగానే ఉంది కదా, కరెక్ట్గానే ఉంది కదా పొజిషన్. రిలాక్స్. ఇప్పుడు కాంబినేషన్ చేద్దామండి పవర్ యోగాలో. ఓకే, థర్టీకి రండి. Forty thirty forty thirty forty thirty forty forty thirty forty thirty forty thirty forty thirty forty thirty forty thirty. Relax. Okay, ఇప్పుడు నెక్స్ట్ థర్టీ సిక్స్టీ చేద్దాం combination. Thirty sixty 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 thirty sixty. Relax relax. ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి. రారా, నీకు రెండు చాక్లెట్లు ఈవేళ. నువ్వు ఒక్కదాని వచ్చావు పాప, ఈవేళ రెండు చాక్లెట్లు నీకు. దా వేసుకో.
ఓకే అండి. ఇప్పుడు ఒకే ఒక కాంబినేషన్ పోయింది, ఏంటది? Thirty sixty. ఓకేనా? Okay, ready. Thirty sixty, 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 thirty sixty. Relax, relax. దీన్ని కౌంటర్ ఆసనం చేద్దామండి. రేపు వచ్చే నాన్న మానకం. ఓకే, కౌంటర్ ఆసన్. హాయిగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. ఎలా వర్క్ ఉందా? వెళ్ళాలా? రామలక్ష్మి గారి ప్రవచనాలు ఉంటే వింటారా? Ramalakshmi fight masters
తెలుసు సార్. అంటే నేను రీసెంట్గా షిఫ్ట్, నిన్ననే షిఫ్ట్ అయ్యాను సార్ నగర్.
కూర్చుంటే ఒక పది నిమిషాలు అయిపోద్ది. కూర్చోండి వీలుంటే.
ఓకే.
ఇద్దరు వచ్చారా?
అంటే ఏమని చెప్పింది ఇక్కడ ఫ్రీ యోగా
ఓకే, రెండు ఒక పది నిమిషాలు లేచి వెళ్ళిపోండి. ఓకే, రోజు ఉంటుంది. ఆయన ప్రవచనాలు చెప్తారు ఆయన. ఓకే, రెండు చేతులు మోకాలు పెట్టుకోండి, కాళ్ళు దగ్గర పెట్టుకోండి, నడుము పైకి లేపండి, పైకి లేపండి, నడుము పైకి లేపండి, లేపండి, నడుము పైకి అలా లేపాలి. ఇదే లాస్ట్ ఇది ఈ రోజుకి. కౌంటర్ ఆసనం చేస్తున్నాం. బాడీ బాగా ఫార్వర్డ్ ముందుకే ఉంచారు, దాన్ని కౌంటర్ ఆసనం చేస్తున్నాం. రిలాక్స్. ఆసనాలు అయిపోయి శవాసనం విశ్రాంతి. రెండు కాళ్ళు దూరం పెట్టుకోండి, రెండు చేతులు దూరం పెట్టుకోండి, అర చేతులు ఆకాశాన్ని చూస్తున్నారు. హాయిగా శ్వాస తీసుకుని వెళ్తూ ఉండాలి. చూడండి, మన స్కి మన స్కాన్ చేసుకుందాం, మన శరీరాన్ని మనం స్కాన్ చేసుకుందాము. చూడండి, మనోనేత్రంతో శరీరాన్ని స్కాన్ చేసుకోండి. నేను చెప్తాను, మీ దృష్టి మనోనేత్రం అంతా మీ దృష్టి, కళ్ళు మూసుకోండి అమ్మా. మీ రైట్ వైపు చెవిని చూడండి, రైట్ వైపు కన్నుని చూడండి, అలాగే రైట్ వైపు భుజాలని వేళ్ళని చూడండి, రైట్ వైపు పొట్టను చూడండి, రైట్ వైపు తై భాగం చూడండి, రైట్ వైపు మోకాలను చూడండి, రైట్ వైపు పాదాన్ని చూడండి. మళ్ళీ అలా లెఫ్ట్ వైపు రండి, లెఫ్ట్ వైపు పాదాన్ని చూడండి, లెఫ్ట్ వైపు మో మోచే మోకాలను చూడండి, లెఫ్ట్ వైపు తైని చూడండి, లెఫ్ట్ వైపు పొట్టను చూడండి, లెఫ్ట్ వైపు గుండెని చూడండి, హృదయాన్ని చూడండి, గుండెని. అలాగే లెఫ్ట్ వైపు చెవిని చూడండి, లెఫ్ట్ వైపు కన్నుని చూడండి, లెఫ్ట్ వైపు మెదడు భాగాన్ని చూడండి. నేను పరిపూర్ణమైన ఆరోగ్యం కోసం చేసిన ప్రయత్నంలో విజయం అయ్యాను, విజయవంతం అయ్యానని ఫీల్ అవుతున్నారు. కాళ్ళు కదపండి, చేతులు కదపండి, తల కదపండి, రైట్ వైపు తిరగండి, రైట్ హ్యాండ్ తల, రైట్ హ్యాండ్ మోచేతులు, లెఫ్ట్ చేతులు లేచి కూర్చోండి. శీఘ్ర బస్ చేద్దాం, శీఘ్ర బస్ చేద్దామండి. కొంచెం వేయండి, కొంచెం అది డౌన్ అవుతుంది అంతే.
రండి, చేస్తారా sir? Free free yoga sir, free
free yoga అండి, ఫ్రీ యోగా రండి, అయిపోతుంది రండి.
ప్రాణాయామం చేద్దరు, ప్రాణాయామం.
రామలక్ష్మణులు వచ్చారు.
ఓకే, ఈరోజు మనం శీతలి శీత్కరి ప్రాణాయామం చేద్దామండి. ఇవి వేసవకాలం చేస్తే ఎంతో మంచిదండి. ఆ ప్రయోజనాలు కూడా మీకు చెప్తూ నేను చెప్తాను, మీరు చేస్తూ ఉండండి. ఇదిగోండి, నోరు గుండ్రంగా చేసుకోవాలి. ఇలా నాలుక పెట్టుకుని గుండ్రంగా పెట్టుకోవాలి. నాలుకని ఇలా జురుకోవాలి, జురుకుని ముక్కులోంచి వదిలేయాలి. ఇంకా నా గాలిని మనం నీటిని ఎలా జురుకుంటాం, తాగుతాం నాలుగు సహాయంతో, అలాగే ఉండాలి, ముక్కులోంచి వదిలేయాలి, ముక్కులోంచి వదిలేసేయాలి. అలాగే చేస్తుండాలి. రండి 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 సార్ రండి, అందరూ పిలుస్తాం యోగా ఫ్రీ అని, మిమ్మల్ని కూడా పిలుస్తాం ఫ్రీ యోగా ఫ్రీ యోగా అని. అలాగే ఇప్పుడు శీత్కరి ప్రాణాయామం. ఇది ఇలా పెట్టుకోవాలి, పళ్ళు ముందు నోట్లో చేయాలి. ఇంతకుముందు శీతలి ప్రాణాయామం చేయడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ పోతాయండి. ఇప్పుడు శీత్కరి ప్రాణాయామం ఇలా చేయడం వల్ల పళ్ళు గట్టి.